8th class physics semester 2 test 18Aలోని 10th lesson, 11th lesson full bits చూద్దాం. ఫస్ట్ బిట్, ఒక పదార్థం ఆక్సిజన్తో చర్య జరిపి ఉష్ణాన్ని విడుదల చేసే రసాయన ప్రక్రియను దహనము అంటారు. నెక్స్ట్, మండే గుణం కలిగిన పదార్థాన్ని దహనశీలి పదార్థం అంటారు. దీనిని ఇంధనం అని కూడా అంటారు. ఇంధనం ఘన, ద్రవ లేదా వాయు రూపాల్లో ఉండవచ్చు. కొన్నిసార్లు దహన సమయంలో జ్వాల లేదా వెలుగు రూపంలో కాంతి కూడా విడుదలవుతుంది. మన శరీరానికి ఆహారం ఒక ఇంధనముగా చెప్పవచ్చు. మన శరీరంలో ఆహారం ఆక్సిజన్తో చర్య జరిపి విచ్ఛిన్నమైనప్పుడు ఉష్ణము ఉత్పత్తి అవుతుంది. నెక్స్ట్, మండని పదార్థాలను దహనశీలి కాని పదార్థాలు అంటారు. నెక్స్ట్ బిట్, చెక్క, కాగితం, కిరోసిన్, గడ్డి, బొగ్గు, స్ట్రా, అగ్గిపుల్లలు మండే స్వభావం గలవి. మెగ్నీషియం మరియు బొగ్గు దహనశీలి పదార్థాలు. దహనానికి గాలి అవసరం. నెక్స్ట్ బిట్, సూర్యుడు ఉష్ణాన్ని, వెలుతురును స్వయంగా ఉత్పత్తి చేస్తాడు. సూర్యునిలో కేంద్రక చర్య వల్ల ఉష్ణం మరియు కాంతి ఉత్పత్తి అవుతాయి. నెక్స్ట్, మండుతున్న చెక్క లేదా కర్ర బొగ్గు ముక్కను ఒక ఇనుప పళ్ళెం లేదా పెనము మీద ఉంచి ఒక గాజు జాడి లేదా గ్లాస్ లేదా ఒక పారదర్శక ప్లాస్టిక్ జాడీతో దానిని మూస్తే కొద్దిసేపటి తర్వాత బొగ్గు మండడం ఆగిపోతుంది. వివిధ పదార్థాలు వేర్వేరు ఉష్ణోగ్రతల వద్ద మండుతాయి. నెక్స్ట్, ఏ కనిష్ట ఉష్ణోగ్రత వద్ద ఒక పదార్థం మండుతుందో దానిని ఆ పదార్థాల జ్వలన ఉష్ణోగ్రత అంటారు. దహనశీలి పదార్థ ఉష్ణోగ్రత దాని జ్వలన ఉష్ణోగ్రత కంటే తక్కువగా ఉన్నంత వరకు అది మండదు. నెక్స్ట్, ఒక పదార్థం మండుటకు అది దాని జ్వలన ఉష్ణోగ్రతను చేరుకోవాలి. నెక్స్ట్ బిట్, ఒక పదార్థం మండుటకు దాని జ్వలన ఉష్ణోగ్రతను చేరుకోవడం చాలా అవసరం. నెక్స్ట్, ఈజిప్ట్లో 5000 సంవత్సరాల క్రితం గంధకముతో అంటే సల్ఫర్ ముంచిన ఫైన్ చెక్క మొక్క చిన్న ముక్కలను అగ్గిపుల్లలుగా ఉపయోగించారు. నెక్స్ట్, ప్రస్తుతం వాడుతున్న సురక్షిత అగ్గిపెట్టె 200 సంవత్సరాల క్రితం మాత్రమే అభివృద్ధి చేయబడింది. తగిన కలపను ఎన్నుకొని యాంటీమోనీ ట్రైసల్ఫేట్, పొటాషియం క్లోరైడ్ మరియు తెల్ల భాస్వరం మిశ్రమం కొంత జిగురు మరియు స్టార్చ్లతో కలిపి అగ్గిపుల్ల తల భాగంలో పూస్తారు. ప్రస్తుతం మనం వాడుతున్న సురక్షిత అగ్గిపుల్ల తలాల్లో యాంటీమోనీ ట్రైసల్ఫేట్ మరియు పొటాషియం క్లోరేట్ మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ బిట్, బొగ్గు కెలోరిఫిక్ విలువ 25,000 నుంచి 33,000. నెక్స్ట్, పెట్రోల్ కెలోరిఫిక్ విలువ 45,000. నెక్స్ట్, కిరోసిన్ కెలోరిఫిక్ విలువ 45,000. నెక్స్ట్, డీజిల్ కెలోరిఫిక్ విలువ 45,000. నెక్స్ట్, మీథేన్ కెలోరిఫిక్ విలువ 50,000. నెక్స్ట్ బిట్, ద్రవీకృత ఇంధనం వాయువు 55,000. నెక్స్ట్, బయోగ్యాస్ 35,000 నుంచి 40,000. నెక్స్ట్, హైడ్రోజన్ 1,50,000. నెక్స్ట్ బిట్, అగ్గిపెట్టె గరుకుతలం గాజు పొడి మరియు కొద్దిగా ఎర్ర భాస్వరం కలిగి ఉంటుంది. నెక్స్ట్, అగ్గిపుల్లను గరుకుతలంపై రుద్దినప్పుడు కొంత ఎర్ర భాస్వరం తెల్ల భాస్వరంగా మారుతుంది. ఇది వెంటనే అగ్గిపుల్ల తలలోని పొటాషియం క్లోరేట్తో చర్య జరిపి యాంటిమోనీ ట్రైసల్ఫేట్ను మండించడానికి తగినంత వేడిని ఉత్పత్తి చేస్తుంది మరియు దహనాన్ని ప్రారంభిస్తుంది. నెక్స్ట్ బిట్, నీరున్న కాగితపు కప్పును వేడి చేస్తూ ఉంటే కప్పులోని నీటిని మరిగించవచ్చు కూడా. కాగితం కప్పుకు సరఫరా చేయబడిన ఉష్ణం ఉష్ణవాహనం ద్వారా నీటిని బదిలీ అవుతుంది. కాబట్టి నీరు ఉండటం వల్ల కాగితం జ్వలన ఉష్ణోగ్రతను చేరుకోలేదు, అందువల్ల ఇది మండదు. నెక్స్ట్ బిట్, జ్వలన ఉష్ణోగ్రత చాలా తక్కువగా ఉండి మండించినప్పుడు సులభంగా మండే పదార్థాలను దహనశీలి పదార్థాలు అంటారు. అయితే దహనశీలి పదార్థానికి ఉదాహరణ పెట్రోల్, ఆల్కహాల్, ద్రవీకృత ఇంధన వాయువు. నెక్స్ట్ బిట్, అగ్నిమాపక దళం వారు వచ్చినప్పుడు వారు మంటల మీద నీరు చల్లుతారు. ఈ నీరు మండే పదార్థాన్ని చల్లబరుస్తుంది. తద్వారా దాని ఉష్ణోగ్రతను జ్వలన ఉష్ణోగ్రత కంటే తగ్గించేస్తుంది. ఇది మంటలు వ్యాపించకుండా నిరోధిస్తుంది. ఈ మండే పదార్థం చుట్టూ నీటి ఆవిరి కూడా వ్యాపిస్తుంది. ఇది గాలి సరఫరాను తగ్గించడంలో సహాయపడుతుంది కాబట్టి మంటలు ఆరిపోతాయి. నెక్స్ట్ బిట్, మంటను ఉత్పత్తి చేయడానికి ముఖ్యమైన కారకాలు ఇంధనం, గాలి, ఉష్ణోగ్రత. నెక్స్ట్ బిట్, నూనె, పెట్రోల్ వంటి పదార్థాలు మండుతున్నప్పుడు కూడా వాటిని ఆర్పడానికి నీరు పనికిరాదు. నెక్స్ట్, విద్యుత్ పరికరాలు మరియు పెట్రోల్ వంటి దహనశీలి పదార్థాలు మండుతున్నప్పుడు వాటిని ఆర్పడానికి కార్బన్ డైఆక్సైడ్ ఉత్తమమైనది. నెక్స్ట్, CO2 oxygen కంటే బరువైనది. మంటను అది ఒక దుప్పటిలా కప్పేస్తుంది. ఫలితంగా ఇంధనం మరియు ఆక్సిజన్ మధ్య సంబంధం తెగిపోయి మంట నియంత్రించబడుతుంది. చాలా సందర్భాలలో CO2ను ఉపయోగించడం వల్ల కలిగే అదనపు ప్రయోజనం ఏమిటంటే అది విద్యుత్ పరికరాలకు హాని కలిగించదు. నెక్స్ట్ బిట్, మనం కార్బన్ డైఆక్సైడ్ సరఫరాను అధిక పీడనం వద్ద దీనిని ద్రవంగా సిలిండర్లలో నిల్వ చేయవచ్చు. సిలిండర్ నుండి విడుదలైనప్పుడు CO2 ఘనపరిమాణం భారీగా వ్యాకోచించి చల్లబడుతుంది. అందువల్ల ఇది మంట చుట్టూ ఒక దుప్పటి వలె ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇంధనం యొక్క ఉష్ణోగ్రతను కూడా తగ్గిస్తుంది. అందువల్లనే ఇది మంటలను ఆర్పే ఉత్తమ పదార్థం. నెక్స్ట్, CO2ని పొందడానికి అధిక మోతాదులో సోడియం బైకార్బోనేట్ అంటే వంట సోడా లేదా పొటాషియం బైకార్బోనేట్ వంటి రసాయనాల పొడిని ఉపయోగించడం మరొక పద్ధతి. మంట వద్ద ఈ రసాయనాలు CO2ను విడుదల చేస్తాయి. నెక్స్ట్, కొన్ని పదార్థాలు వేగంగా మండి ఉష్ణం మరియు కాంతిని ఉత్పత్తి చేస్తాయి. ఇటువంటి దహనాన్ని శీఘ్ర దహనం అంటారు. గ్యాస్ వేగంగా మండి ఉష్ణం మరియు కాంతిని ఉత్పత్తి చేస్తుంది. నెక్స్ట్ బిట్, మెగ్నీషియం జ్వాలను ఏర్పరుస్తుంది. నెక్స్ట్, కర్పూరం జ్వాలను ఏర్పరుస్తుంది. నెక్స్ట్, బొగ్గు జ్వాలను ఏర్పరుస్తుంది. నెక్స్ట్ బిట్, టపాసులను కాల్చినప్పుడు అకస్మాత్తుగా చర్య జరిగి ఉష్ణం, కాంతి మరియు ధ్వని విడుదలవుతాయి. ఈ చర్యని పేలుడు అంటారు. టపాసులపై పీడనం పెరిగినా కూడా పేలుడు జరగవచ్చు. నెక్స్ట్, శీఘ్ర దహనానికి ఉదాహరణ గ్యాస్. నెక్స్ట్ బిట్, ఒక పదార్థం ఏ ప్రత్యేకమైన కారణం లేకుండానే స్వతహాగా జ్వాలతో మండడాన్ని స్వతసిద్ధ దహనం అంటారు. గనులలో వినాశకరమైన మంటలు ఏర్పడతాయి. స్వతసిద్ధమైన కార్చిచ్చు అంటే అడవిలో మంటలు. కొన్నిసార్లు అయితే మానవుల అజాగ్రత్త కారణంగానే అడవుల్లో మంటలు ఎక్కువగా వ్యాపిస్తున్నాయి. నెక్స్ట్ బిట్, మండే సమయంలో ఆవిరయ్యే పదార్థాలు జ్వాలను ఏర్పరుస్తాయి. ఉదాహరణకు కిరోసిన్ మరియు కరిగిన మైనము ఒత్తి ద్వారా పైకి వెళ్ళి మండే సమయంలో ఆవిరైపోయి జ్వాలను ఏర్పరుస్తాయి. మరోవైపు బొగ్గు ఆవిరి కాదు మరియు జ్వాలను ఉత్పత్తి చేయదు. నెక్స్ట్, గాజు గొట్టం నుండి బయటకు వచ్చే మైనపు ఆవిర్లు జ్వాల ఏర్పడడానికి కారణం కావచ్చు. నెక్స్ట్, కొవ్వొత్తి జ్వాల స్థిరంగా ఉన్నప్పుడు జ్వాల యొక్క ప్రకాశవంతమైన ప్రాంతంలో ఒక శుభ్రమైన గాజు పలక లేదా స్లెడ్ను ఒక పట్టకర్రతో సుమారు 10 సెకండ్ల పాటు ఉంచి తరువాత తీసివేయగా గాజు పలక లేదా స్లెడ్పై నల్లటి వృత్తాకార వలయం ఏర్పడుతుంది. ఇది కొవ్వొత్తి జ్వాల యొక్క ప్రకాశవంతమైన ప్రాంతంలో కూడా ఇంకా మండని కార్బన్ కణాలు ఉన్నాయని తెలియజేస్తుంది. నెక్స్ట్, మండే సమయంలో ఆవిరయ్యే పదార్థాలు జ్వాలను ఏర్పరుస్తాయి. ఉదాహరణకు కిరోసిన్ మరియు కరిగిన మైనపు ఒత్తి ద్వారా పైకి వెళ్ళి మండే సమయంలో ఆవిరైపోయి జ్వాలను ఏర్పరుస్తాయి. మరోవైపు బొగ్గు ఆవిరి కాదు మరియు జ్వాలను ఉత్పత్తి చేయదు. నెక్స్ట్, ఒక సన్నని పొడవాటి రాగి తీగను జ్వాల యొక్క ప్రకాశవంతంగా లేని ప్రాంతం లోపల దాదాపు 30 సెకండ్ల పాటు ఉంచగా జ్వాలను వెలుపల ఉన్న రాగి తీగలోని భాగం ఎర్రగా వేడెక్కడాన్ని గమనించవచ్చు. జ్వాల యొక్క ప్రకాశవంతంగా లేని ప్రాంతం అధిక ఉష్ణోగ్రతను కలిగి ఉందని సూచిస్తుంది. నెక్స్ట్, గృహ మరియు పరిశ్రమలలో ఉష్ణశక్తి అవసరాల కొరకు ప్రధానంగా కలప, బొగ్గు, పెట్రోల్, కిరోసిన్ మొదలైన వాటిని వనరులుగా ఉపయోగిస్తామని గుర్తు చేసుకోండి. ఈ పదార్థాలను ఇంధనాలు అంటారు. నెక్స్ట్ బిట్, ఆదర్శ ఇంధనముకు చెందిన అంశాలేంటో చూద్దాం. చౌకైనది, మధ్యస్థ వేగంతో మండుతుంది, ఎటువంటి మలిన పదార్థాలను విడుదల చేయదు, అధిక మొత్తంలో ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తుంది. నెక్స్ట్ బిట్, 1 కిలోగ్రాం ఇంధనం పూర్తిగా దహనం చెందడం వలన ఉత్పత్తి అయ్యే ఉష్ణరాశిని ఆ ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువ అంటారు. నెక్స్ట్, ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువను కిలో ఔల్ లేదా కిలోగ్రామ్ అనే పరిమాణాలలో వ్యక్తపరుస్తారు. నెక్స్ట్, ఆవు పేడతో చేసిన పిడక కెలోరిఫిక్ విలువ 6000 నుంచి 8000. నెక్స్ట్ బిట్, ఇంధనము మండించడం వలన కలుగు దుష్ఫలితములు ఏంటో చూద్దాం. చెక్క, బొగ్గు, పెట్రోలియం వంటి ఇంధనాలు మండని కర్బన రేణువులను విడుదల చేస్తాయి. ఈ ప్రమాదకర సూక్ష్మ కాలుష్య కారక రేణువులు ఆస్తమా వంటి శ్వాసకోశ వ్యాధులకు కారణమవుతాయి. ఈ ఇంధనాల అసంపూర్ణ దహనం వల్ల కార్బన్ మోనాక్సైడ్ వాయువు విడుదలవును. ఇది చాలా విషపూరితమైన వాయువు. మూసి ఉన్న గదిలో బొగ్గును మండించడం ప్రమాదకరం. ఇలా ఉత్పత్తి అయిన కార్బన్ మోనాక్సైడ్ వాయువు వలన ఆ గదిలో నిద్రిస్తున్న వ్యక్తులు చనిపోవడం జరుగుతుంది. నెక్స్ట్, చాలా ఇంధనాలు దహనం చెందినప్పుడు వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేస్తాయి. గాలిలో కార్బన్ డయాక్సైడ్ గాఢత పెరగడం భూతాపంనకు కారణమవుతుంది. నెక్స్ట్, బొగ్గు మరియు డీజిళ్లను మండించడం వల్ల సల్ఫర్ డయాక్సైడ్ వాయువు విడుదలవుతుంది. ఇది అధికంగా క్షయము కలిగించే మరియు ఊపిరి సల్పనీయని వాయువు. నెక్స్ట్ బిట్, పెట్రోల్ ఇంజిన్లు నైట్రోజన్ వాయువు యొక్క ఆక్సైడ్లను కూడా విడుదల చేస్తాయి. నెక్స్ట్, సల్ఫర్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్లు వర్షపు నీటిలో కరిగి ఆమ్లాలను ఏర్పరుస్తాయి. అలాంటి వర్షాన్ని ఆమ్ల వర్షం అంటారు. ఇది పంటలు, భవనాలు మరియు నేలకు చాలా హానికరం. నెక్స్ట్, భూతాపం అనేది భూ వాతావరణ ఉష్ణోగ్రతను పెంచుతుంది. దీని ఫలితంగా ధ్రువ ప్రాంతంలోని హిమనీ నదాలు కరిగిపోతాయి. ఇంకా ఇతర ప్రభావాలను కూడా కలిగిస్తుంది. ఇది సముద్రపు మట్టం పెరగడానికి దారితీస్తుంది. ఇంకా సముద్ర తీర ప్రాంతాల్లో వరదలకు కూడా కారణమవుతుంది. లోతట్టు తీర ప్రాంతాలు శాశ్వతంగా నీటిలో మునిగిపోవచ్చు. నెక్స్ట్ బిట్, కలప మరియు బొగ్గును కాల్చడం వలన గాలిలో కాలుష్యం విడుదలవుతుంది. నెక్స్ట్, గృహాలలో ఉపయోగించే ద్రవ ఇంధనం కిరోసిన్. నెక్స్ట్, ఇంధనాన్ని మండించుటకు దానిని ముందుగా జ్వలన ఉష్ణోగ్రతకి వేడి చేయాలి. నెక్స్ట్ బిట్, నక్షత్రాలు, గ్రహాలు, చంద్రుడు, ఆకాశంలో ఉన్న ఇతర వస్తువులను ఖగోళ వస్తువులు అంటారు. ఖగోళ వస్తువులు మరియు సంబంధిత దృగ్విషయాల అధ్యయనాన్ని ఖగోళ శాస్త్రం అంటారు. నెక్స్ట్, చంద్రబింబం మొత్తం కనిపించే రోజును పౌర్ణమి అంటారు.
15 రోజులకు చంద్రుడు కనిపించడు. ఈ రోజును అమావాస్య అంటారు. అమావాస్య తర్వాత మరుసటి రోజు ఆకాశంలో చంద్రుడిలో కొద్ది భాగం మాత్రమే కనిపిస్తుంది. దీనిని నెలవంక అంటారు. నెక్స్ట్, ఒక నెలలో కనిపించే చంద్రుని యొక్క ప్రకాశవంతమైన వివిధ ఆకారాలను చంద్రకళలు అంటారు. భారతదేశంలో దాదాపు అన్ని పండుగలు చంద్రకళ ప్రకారం జరుపుకుంటారు. ఉదాహరణకు దీపావళిని అమావాస్య రోజున, బుద్ధ పూర్ణిమ మరియు గురునానక్ పుట్టినరోజును పౌర్ణమి రోజున జరుపుకుంటారు. మహాశివరాత్రి క్షీణిస్తున్న చంద్రుని 13వ రాత్రి జరుపుకుంటారు. నెలవంక కనిపించిన మరుసటి రోజున ఈద్ ఉల్ ఫితర్ జరుపుకుంటారు. నెక్స్ట్ బిట్, ఒక పౌర్ణమి నుండి తరువాత పౌర్ణమికి మధ్య కాల వ్యవధి 29 రోజుల కంటే కొంచెం ఎక్కువ. అనేక క్యాలెండర్లలో ఈ కాలాన్ని నెల అని పిలుస్తారు. అమావాస్య తర్వాత ప్రతిరోజు భూమి నుండి కనిపించే చంద్రుని ప్రకాశవంతమైన బాగా పరిమాణం పెరుగుతూ ఉంటుంది. పౌర్ణమి తర్వాత ప్రతిరోజు భూమి నుండి చూస్తే సూర్యకాంతి పడే చంద్రుని భాగం తగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్, చంద్రుని వెనక భాగాన్ని మనం భూమి నుండి ఎప్పుడూ చూడలేము. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నాడు. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. భూమి చుట్టూ చంద్రుడు ఒక పరిభ్రమణాన్ని పూర్తి చేస్తే తన అక్షం మీద ఒక భ్రమణాన్ని పూర్తి చేస్తారు. నెక్స్ట్ బిట్, చంద్రునిపై వాతావరణం లేదు, గాలి లేదు. చంద్రుని ఉపరితలం దుమ్ముతో మరియు నిర్మానుష్యంగా ఉంది. అక్కడ వివిధ పరిమాణాల్లో పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి. ఎత్తైన పర్వతాలు ఉన్నాయి. యానకం లేనప్పుడు ధ్వని ప్రయాణం చేయలేదు. చంద్రునిపై మనం శబ్దం వినలేం. నెక్స్ట్, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ తర్వాత చంద్రునిపై అడుగుపెట్టిన వ్యక్తి ఎడ్విన్ ఆల్డ్రిన్. నెక్స్ట్ బిట్, సూర్యుడు ఒక నక్షత్రం. సూర్యుడు భూమికి దాదాపు 150 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. నెక్స్ట్, సూర్యుని తర్వాత మనకు సమీప నక్షత్రం Proxima Centauri. Next, Proxima Centauri భూమి నుండి 40 పక్కన 12 సున్నాలు కిలోమీటర్ల దూరంలో ఉంది. పెద్ద దూరాలను కొలవడానికి కాంతి సంవత్సరం అనే ప్రమాణాన్ని తెలుపవచ్చు. నెక్స్ట్ బిట్, కాంతి సెకనుకు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. నెక్స్ట్ బిట్, కదలకుండా ఉండే నక్షత్రం ధ్రువ నక్షత్రం. ధ్రువ నక్షత్రం భూమి యొక్క అక్షం దిశలో ఉంది. ఇది కదులుతున్నట్లుగా కనిపించదు. ధ్రువ నక్షత్రం భూమి యొక్క భ్రమణ అక్షానికి దగ్గరగా ఉంది. నెక్స్ట్, మనం గుర్తించగల ఆకారాన్ని కలిగి ఉన్న ఒక సమూహాన్ని ఏర్పరిచే నక్షత్రాలను నక్షత్ర రాశులు అంటారు. నెక్స్ట్, వేసవి కాలంలో రాత్రి యొక్క ప్రారంభ సమయంలో చూడగలిగే అత్యంత ప్రసిద్ధ రాశి ఉర్సా మేజర్. నెక్స్ట్, ఉర్సా మేజర్ను Big Dipper, the Great Bear లేదా సప్తర్షి అని కూడా అంటారు. ఈ రాశిలో 7 ప్రముఖ నక్షత్రాలు ఉన్నాయి. ఇది పెద్ద గరాటేలాగా లేదా ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది. ఈ గరాటే యొక్క కాడలో 3 నక్షత్రాలు మరియు గిన్నెలో 4 ఉన్నాయి. నెక్స్ట్ బిట్, సప్తర్షి అనే నక్షత్ర రాశి 7 భారతీయ సాధువులతో సంబంధం కలిగి ఉంది. నెక్స్ట్, సప్తర్షిని ఏర్పరిచిన 7 భారతీయ ఋషులు వశిష్ఠ, మరచి, అంగీరస, అత్రి, క్రట్టు, పులహ, పులస్త్య. నెక్స్ట్, సప్తర్షిలో ఉన్న 7 నక్షత్రాలు Alkaid, Mizar, Alioth, Megrez, Dubhe, Merak, Phecda. Next bit, రాత్రిపూట ఆకాశంలో కనిపించే నక్షత్ర రాశికి ఉదాహరణలుగా Great Bear, Orion, Cassiopeia, Geo major. Next bit, dash సహాయంతో మనం ధ్రువ నక్షత్రాన్ని గుర్తించగలము. ఆన్సర్ ఉర్సా మేజర్ సహాయంతో. నెక్స్ట్ బిట్, ధ్రువ నక్షత్రం దక్షిణార్ధ గోళం నుండి మనకు కనిపించదు. నెక్స్ట్, ఓరియన్ ఆకాశంలోని అద్భుతమైన నక్షత్ర రాశులలో ఒకటి. నెక్స్ట్, ఓరియన్లో కూడా 7 లేదా 8 ప్రకాశవంతమైన నక్షత్రాలు ఉంటాయి. ఓరియన్ను హంటర్ అని కూడా అంటారు. నెక్స్ట్ బిట్, సిరియస్ నక్షత్రం ఓరియన్కు సమీపంలో ఉంది. ఆకాశంలో అత్యంత ప్రకాశవంతమైన నక్షత్రం సిరియస్. నెక్స్ట్, కాసియోపియా అనేది ఆకాశపు ఉత్తర భాగంలోని మరొక ప్రముఖ నక్షత్ర రాశి. నెక్స్ట్ బిట్, ఒక రాశిలో 5 నుండి 10 నక్షత్రాలు మాత్రమే ఉండవు. ఇది పెద్ద సంఖ్యలో నక్షత్రాలను కలిగి ఉంటుంది. అయితే మన కంటితో ఒక నక్షత్ర రాశిలోని ప్రకాశవంతమైన నక్షత్రాలను మాత్రమే చూడగలము. నక్షత్ర రాశిని రూపొందించే నక్షత్రాలన్నీ ఒకే దూరంలో ఉండవు. అవి కేవలం ఆకాశంలో ఒకే దృష్టి రేఖలో ఉంటాయి. నెక్స్ట్, భూమి సౌర వ్యవస్థలో ఒక భాగం. భూమితో పాటు సూర్యుడు చుట్టూ తిరిగే మరొక 7 గ్రహాలు ఉన్నాయి. సూర్యుని నుండి దూరం పరంగా 8 గ్రహాలు వరుసగా బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్. నెక్స్ట్, సూర్యుడు మనకు అత్యంత సమీప నక్షత్రం. ఇది నిరంతరం భారీ మొత్తంలో వేడి, కాంతిని విడుదల చేస్తుంది. భూమిపై దాదాపు అన్ని శక్తులకు సూర్యుడు మూలం. వాస్తవానికి అన్ని గ్రహాలకు సూర్యుడు వేడి, కాంతిని అందించే ప్రధాన వనరు. నెక్స్ట్ బిట్, ఒక గ్రహం సూర్యుని చుట్టూ తిరిగే ఖచ్చితమైన మార్గాన్ని కలిగి ఉంటుంది. ఈ మార్గాన్ని కక్ష్య అంటారు. నెక్స్ట్, గ్రహాలు నక్షత్రాల వలె కనిపిస్తాయి, కానీ వాటికి స్వంత కాంతి లేదు. ఇవి కేవలం వాటిపై పడే సూర్యకాంతిని పరావర్తనం చెందిస్తాయి. నెక్స్ట్, నక్షత్రాల నుండి గ్రహాలను గుర్తించే సరళమైన పద్ధతి ఏమిటంటే నక్షత్రాలు మినుకు మినుకు అంటుంటాయి. అయితే గ్రహాలు మినుకు మినుకు మనవు. అలాగే నక్షత్రాల గ్రహాల పరంగా తమ స్థానాలను మార్చుకుంటూ ఉంటాయి. నెక్స్ట్, ఏదైనా ఖగోళ వస్తువు మరొక ఖగోళ వస్తువు చుట్టూ తిరుగుతుంటే దానిని ఉపగ్రహం అంటారు. భూమిని సూర్యునికి ఉపగ్రహంగా చెప్పవచ్చు. చంద్రుడు భూమికి ఉపగ్రహం. నెక్స్ట్, భూమి చుట్టూ తిరుగుతున్న అనేక మానవ నిర్మిత ఉపగ్రహాలు ఉన్నాయి. వీటిని కృత్రిమ ఉపగ్రహాలు అంటారు. నెక్స్ట్, భారతీయ ప్రసిద్ధ ఖగోళ శాస్త్రవేత్తలలో ఒకరు ఆర్యభట్ట. నెక్స్ట్, ఆర్యభట్ట ఖగోళ శాస్త్రంపై చేసిన కృషిని అతని ఆర్యభట్టీయంలో చూడవచ్చు. నెక్స్ట్ బిట్, ఆర్యభట్ట తెలిపిన భూమి యొక్క వ్యాసం ప్రస్తుతం తెలిసిన దాని విలువకు దగ్గరగా ఉంది. నెక్స్ట్, ఆర్యభట్టీయంలో భూమి గోళం అని మరియు దాని స్వీయ అక్షంపై తిరుగుతుంది అని ఆర్యభట్ట పేర్కొన్నాడు. నెక్స్ట్, ఆర్యభట్ట అంచనా ప్రకారం భూమి యొక్క ఒక భ్రమణ కాలం 23 గంటల 56 నిమిషాల 4.1 సెకండ్లు. నెక్స్ట్ బిట్, ఈయన భూమి మరియు చంద్రుని మధ్య దూరాన్ని కనుగొన్నాడు. ఆన్సర్ ఎవరంటే ఆర్యభట్ట. నెక్స్ట్ బిట్, సూర్యచంద్ర గ్రహాలకు శాస్త్రీయ వివరణ ఇచ్చిన వారు? ఆన్సర్ ఆర్యభట్ట.
నెక్స్ట్ బిట్, బుధునికి చెందిన అంశాలు ఏంటో చూద్దాం. సూర్యునికి అత్యంత సమీపంలో గల గ్రహం బుధుడు. సౌర వ్యవస్థలో అతి చిన్న గ్రహం బుధుడు. నెక్స్ట్, బుధుడు సూర్యునికి చాలా దగ్గరగా ఉండడం వలన దానిని గమనించడం చాలా కష్టం.
బుధుడు ఎక్కువ సమయం సూర్యుని కాంతిలోనే ఉంటుంది, కాంతిలో దాగి ఉంటుంది. అయినప్పటికీ సూర్యోదయానికి ముందు లేదా సూర్యాస్తమయం తర్వాత క్షితిజం భూమి ఆకాశం కలిసే దృశ్య సరిహద్దు దగ్గర దీనిని గమనించవచ్చు. కాబట్టి చెట్లు లేదా భవనాలు క్షితిజ వీక్షణ అడ్డుకోని ప్రదేశాలలో మాత్రమే ఇది కనిపిస్తుంది. నెక్స్ట్, బుధ గ్రహానికి ఉపగ్రహాలు లేవు. నెక్స్ట్ బిట్, భూమి యొక్క నీడ చంద్రుడిపై పడడం వలన చంద్రగ్రహణం ఏర్పడుతుంది. నెక్స్ట్, చంద్రుని నీడ భూమిపై పడినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. నెక్స్ట్, శుక్రుడు భూమికి అత్యంత సమీప గ్రహం. నెక్స్ట్ బిట్, శుక్రునికి చెందిన అంశం ఏంటో చూద్దాం. ఇది రాత్రిపూట ఆకాశంలో అత్యంత ప్రకాశవంతమైన గ్రహం. నెక్స్ట్, శుక్రుడు సూర్యోదయానికి ముందు తూర్పున ఆకాశంలో కనిపిస్తాడు. కొన్నిసార్లు శుక్రుడు సూర్యాస్తమయం తర్వాత పశ్చిమాన ఆకాశంలో కనిపిస్తాడు. శుక్రగ్రహాన్ని ఉదయతార లేదా సాయంత్ర తార అంటారు, కానీ ఇది నక్షత్రం కాదు. నెక్స్ట్, శుక్రుడికి ఉపగ్రహం లేదు. శుక్రుని యొక్క అక్షం మీద శుక్రుని భ్రమణం కొంత అసాధారణంగా ఉంటుంది. నెక్స్ట్, శుక్రుడు చంద్రుని వలె కళలను చూపిస్తాడు. నెక్స్ట్ బిట్, భూమికి చెందిన అంశం ఏంటో చూద్దాం. సౌర వ్యవస్థలో జీవం ఉందని తెలిసిన ఏకైక గ్రహం భూమి. నెక్స్ట్, అంతరిక్షం నుండి చూసినప్పుడు భూమి ఉపరితలంపై గల నీరు మరియు భూభాగాల నుండి కాంతి పరావర్తనం కారణంగా భూమి నీలి ఆకుపచ్చగా కనిపిస్తుంది. నెక్స్ట్, భూమి యొక్క భ్రమణాక్షం దాని కక్ష యొక్క తలానికి లంబంగా ఉండదు. భూమిపై ఋతువుల మార్పుకు ఈ వంపు కారణము. నెక్స్ట్, భూమికి ఒకే ఒక ఉపగ్రహం చంద్రుడు ఉన్నాడు. నెక్స్ట్ బిట్, అంగారకుడు కుజుడికి చెందిన అంశం ఏంటో చూద్దాం. ఇది కాస్త ఎర్రగా కనబడుతుంది కాబట్టి అంగారకుడిని అరుణ గ్రహం అంటారు. నెక్స్ట్, అంగారక గ్రహం రెండు చిన్న సహజ ఉపగ్రహాలను కలిగి ఉంది. నెక్స్ట్ బిట్, మంగళ్యాన్ 2014 సెప్టెంబర్ 24న అంగారకుడి కక్షలోనికి విజయవంతంగా ప్రవేశపెట్టబడింది. తొలి ప్రయత్నంలోనే ఇలా చేసిన మొట్టమొదటి దేశం భారత్. నెక్స్ట్ బిట్, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో డాష్న భారతదేశపు మొట్టమొదటి మార్స్ ఆర్బిటార్ మిషన్ మంగళ్యాన్ను ప్రారంభించింది. ఆన్సర్ ఎప్పుడంటే 2013 నవంబర్ 5న. నెక్స్ట్ బిట్, బృహస్పతి అంటే జూపిటర్కి చెందిన అంశాలు ఏంటో చూద్దాం. బృహస్పతి సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహం. బృహస్పతి గ్రహం లోపల 1300 భూములను ఉంచగలిగేంత పెద్దదిగా ఉంటుంది. నెక్స్ట్, బృహస్పతి దాని అక్షం మీద చాలా వేగంగా తిరుగుతుంది. బృహస్పతి పెద్ద సంఖ్యలో ఉపగ్రహాలను కలిగి ఉంది. బృహస్పతి ఆకాశంలో చాలా ప్రకాశవంతంగా కనిపిస్తుంది. బృహస్పతి చుట్టూ మందమైన వలయాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్, బృహస్పతి ఆకాశంలో చాలా ప్రకాశవంతంగా కనిపిస్తుంది కాబట్టి బృహస్పతిని చాలా సులభంగా గుర్తించవచ్చు. దూరదర్శినితో చూసినట్లయితే మీరు దాని 4 పెద్ద చంద్రులను కూడా చూడవచ్చు. నెక్స్ట్ బిట్, అన్ని గ్రహాలలో అత్యంత తక్కువ సాంద్రత కలిగి ఉన్న గ్రహం? ఆన్సర్ శని. నెక్స్ట్ బిట్, శని గ్రహానికి చెందిన అంశం ఏంటో చూద్దాం. బృహస్పతికి వెలుపల పసుపు రంగులో శని గ్రహం కనిపిస్తుంది. నెక్స్ట్, శని యొక్క ప్రత్యేకత ఏమిటంటే దీనికి అందమైన వలయాలు ఉన్నాయి. నెక్స్ట్, శనికి కూడా పెద్ద సంఖ్యలో ఉపగ్రహాలు ఉన్నాయి. నెక్స్ట్ బిట్, యురేనస్ మరియు నెప్ట్యూన్లకు చెందిన అంశాలు ఏంటో చూద్దాం. సౌర వ్యవస్థ యొక్క బాహ్య గ్రహాలు. నెక్స్ట్, పెద్ద టెలిస్కోప్ సహాయంతో మాత్రమే ఈ గ్రహాలను చూడగలుగుతాము. నెక్స్ట్, శుక్రుడిలాగే యురేనస్ కూడా తూర్పు నుండి పడమర వరకు తిరుగుతుంది.
నెక్స్ట్, యురేనస్ యొక్క అత్యంత విశేషమైన లక్షణం ఏమిటంటే అది చాలా వాలుగా ఉన్న భ్రమణాక్షాన్ని కలిగి ఉంటుంది. దీని ఫలితంగా యురేనస్ తన కక్షలో కదులుతున్నప్పుడు అది దాని వైపు దొర్లినట్లు కనిపిస్తుంది. నెక్స్ట్ బిట్, బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు గ్రహాలను మిగిలిన 4 గ్రహాల కంటే సూర్యుడికి చాలా దగ్గరగా ఉన్నాయి. బుధుడు, శుక్రుడు, భూమి, కుజుడు గ్రహాలను అంతరగ్రహాలు అంటారు. ఈ అంతరగ్రహాలు చాలా తక్కువ సంఖ్యలో చంద్రులను కలిగి ఉన్నాయి. అంగారకుడి కక్ష వెలుగులో ఉన్న బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్ గ్రహాలు అంతర్గ్రహ కంటే చాలా దూరంగా ఉన్నాయి. బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్ గ్రహాలను బాహ్య గ్రహాలు అంటారు. బాహ్య గ్రహాలు వాటి చుట్టూ వలయ వ్యవస్థను కలిగి ఉన్నాయి. నెక్స్ట్, కుజుడు మరియు బృహస్పతి కక్షల మధ్య చాలా అంతరం ఉంది. ఈ అంతరం సూర్యుని చుట్టూ పరిభ్రమించే అనేక చిన్న చిన్న వస్తువులచే ఆక్రమించబడుతుంది. వీటిని గ్రహశకలాలు లేదా ఆస్ట్రాయిడ్స్ అంటారు. గ్రహశకలాలను పెద్ద టెలిస్కోపుల ద్వారా మాత్రమే చూడగలము. నెక్స్ట్ బిట్, తోకచుక్కలకు సంబంధించిన అంశాలు ఏంటో చూద్దాం. తోకచుక్కలు కూడా మన సౌర వ్యవస్థలో సభ్యులే. తోకచుక్కలు దీర్ఘ వృత్తాకార కక్షలో సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. సూర్యుని చుట్టూ తోకచుక్కల పరిభ్రమణ కాలం సాధారణంగా చాలా ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా ఒక తోకచుక్క పొడవాటి తోక, ప్రకాశవంతమైన తలతో కనిపిస్తుంది. నెక్స్ట్, తోకచుక్క సూర్యుడిని సమీపించే కొలది తోక పొడవు మరింత తగ్గుతుంది. తోకచుక్క యొక్క తోక ఎల్లప్పుడూ సూర్యుడికి దూరంగా ఉంటుంది. నెక్స్ట్ బిట్, రాత్రి సమయంలో చంద్రుడు లేకుండా ఆకాశం స్పష్టంగా కనిపించేటప్పుడు మనం ఆకాశంలో ప్రకాశవంతమైన చారలను చూడవచ్చు. ఇవి నక్షత్రాలు కానప్పటికీ వీటిని సాధారణంగా షూటింగ్ స్టార్స్ అని పిలుస్తారు. వీటిని ఉల్కలు అంటారు. నెక్స్ట్, సౌర వ్యవస్థ ఏర్పడడానికి కారణమైన పదార్థాల స్వభావాన్ని పరిశోధించే శాస్త్రవేత్తలకు ఉల్కలు సహాయపడతాయి. నెక్స్ట్, ఉల్కలు అనేవి సాధారణంగా భూమి యొక్క వాతావరణంలోనికి అప్పుడప్పుడు ప్రవేశించే చిన్న వస్తువు. ఉల్కలు భూమి యొక్క వాతావరణంలోకి ప్రవేశించే సమయంలో చాలా ఎక్కువ వేగం కలిగి ఉంటుంది. వాతావరణం కారణంగా ఏర్పడే ఘర్షణ ఉల్కలను వేడెక్కిస్తుంది. ఇలాంటి సమయంలో అది ప్రకాశవంతంగా మండి త్వరగా ఆవిరి అయిపోతుంది. కొన్ని పెద్ద ఉల్కలు పూర్తిగా ఆవిరి కాకముందే భూమిని చేరతాయి. భూమిని చేరే పదార్థాన్ని ఉల్కపాతం అంటారు. నెక్స్ట్, భూమి తోకచుక్క యొక్క తోకని దాటినప్పుడు ఉల్కలు సమూహాలుగా కనిపిస్తాయి. వీటిని ఉల్కపాతాలు అంటారు. ఉల్కపాతాలు ప్రతి సంవత్సరం తప్పకుండా సంభవిస్తాయి. నెక్స్ట్, భారతీయ కృత్రిమ ఉపగ్రహాలు ఏంటో చూద్దాం. First the INSAT, INSAT, next IRS, next Kalpana 1, next EDUSAT. Next bit, కృత్రిమ ఉపగ్రహాలు టెలికమ్యూనికేషన్ మరియు రిమోట్ సెన్సింగ్ సిగ్నల్ కోసం కూడా ఉపయోగిస్తారు. నెక్స్ట్, కృత్రిమ ఉపగ్రహాలు వాతావరణాన్ని అంచనా వేసేందుకు, టెలివిజన్ మరియు రేడియో సంకేతాలను ప్రసారం చేయడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్, శుక్రుడు యొక్క భ్రమణ కాలం 243 డేస్. నెక్స్ట్, పరిభ్రమణ కాలం 225 డేస్. నెక్స్ట్, భూమి యొక్క భ్రమణ కాలం 24 గంటలు, పరిభ్రమణ కాలం 365 రోజులు. నెక్స్ట్, అంగారక గ్రహం యొక్క భ్రమణ కాలం 24 గంటల 37 నిమిషాలు, పరిభ్రమణ కాలం 687 రోజులు. నెక్స్ట్, బృహస్పతి గ్రహం యొక్క భ్రమణ కాలం 9 గంటల 55 నిమిషాలు, పరిభ్రమణ కాలం 12 సంవత్సరాలు. నెక్స్ట్, శని గ్రహం భ్రమణ కాలం 10.66 గంటలు, పరిభ్రమణ కాలం 29.46 సంవత్సరాలు. నెక్స్ట్ బిట్, సుమారు 500 సంవత్సరాల క్రితం నికోలస్ కోపర్నికస్ అనే పోలిష్ పూజారి మరియు శాస్త్రవేత్త సౌర వ్యవస్థకు కేంద్రం వద్ద సూర్యుడు ఉన్నాడని, గ్రహాలు తన చుట్టూ తిరుగుతున్నాయని పేర్కొన్నాడు. నెక్స్ట్, నికోలస్ కోపర్నికస్ రచనలు క్రీస్తు శకం 1543లో అతను మరణించిన సంవత్సరంలో ప్రచురించబడ్డాయి. నెక్స్ట్, గెలీలియో సూక్ష్మదర్శిని ద్వారా బృహస్పతి యొక్క చంద్రులను, శుక్రుని యొక్క దశలను, శని వలయాలను గమనించాడు. గ్రహాలన్నీ సూర్యుని చుట్టూ తిరగాలి తప్ప భూమి చుట్టూ కాదని గెలీలియో వాదించాడు.
నెక్స్ట్ బిట్, కల్పనా చావ్లాకు చెందిన అంశాలు ఏంటో చూద్దాం. మొట్టమొదటి భారతీయ మహిళా వ్యోమగామి కల్పనా చావ్లా. కల్పనా చావ్లా 1962వ సంవత్సరంలో మార్చి 17న హర్యానాలోని కర్నాల్లో జన్మించారు. నెక్స్ట్, చండీగఢ్లోని పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీ నుండి ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో బ్యాచులర్ ఆఫ్ సైన్స్ డిగ్రీని చదివింది. నెక్స్ట్, 1982 సంవత్సరంలో కల్పనా చావ్లా అమెరికా వెళ్ళి టెక్సాస్ విశ్వవిద్యాలయం నుండి ఏరోస్పేస్కి వెళ్ళింది. నెక్స్ట్, అంతరిక్షంలో ప్రయాణించిన మొదటి భారతీయ సంతతి మహిళ మరియు రెండవ భారతీయ వ్యక్తి కల్పనా చావ్లా. 2003 ఫిబ్రవరి 1న కొలంబియా స్పేస్ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన 7 వ్యోమగాములలో కల్పనా చావ్లా ఒకరు. నెక్స్ట్ బిట్, సౌర వ్యవస్థలో సభ్యులు ఎవరంటే గ్రహశకలం, ఉపగ్రహం, తోకచుక్కలు ఇవన్నీ కూడా సౌర వ్యవస్థలో సభ్యులు. నెక్స్ట్ బిట్, సూర్యుని యొక్క గ్రహాలు ఏంటి అంటే బుధుడు, శని, భూమి.
నెక్స్ట్ బిట్, చంద్రకళలు సంభవించడం కారణం ఏంటి అంటే ఆన్సర్ కాంతిని మన వైపు పరావర్తనం చెందించే చంద్రుని భాగాన్ని మాత్రమే మనం చూడగలం. దీని వలనే చంద్రకళలు ఏర్పడతాయి. నెక్స్ట్ బిట్, సూర్యునికి అత్యంత దూరంలో ఉన్న గ్రహం నెప్ట్యూన్. నెక్స్ట్, ఎరుపు రంగులో కనిపించే గ్రహం అంగారకుడు. నెక్స్ట్, ఒక గ్రహం చుట్టూ తిరిగే ఖగోళ వస్తువుని ఉపగ్రహం అంటారు. నెక్స్ట్, షూటింగ్ స్టార్స్ నిజానికి ఉల్కలు కావు. నెక్స్ట్, గ్రహ శకలాల్ని అంగారకుడు మరియు బృహస్పతి కక్షల మధ్య కనుగొనవచ్చు. నెక్స్ట్ బిట్, ధ్రువ నక్షత్రం సౌర వ్యవస్థలో సభ్యుడు కాడు. నెక్స్ట్, సౌర వ్యవస్థలో 8 గ్రహాలు ఉన్నాయి.
నెక్స్ట్ బిట్, ఇక్రిసాట్ ఒక కృత్రిమ ఉపగ్రహం. నెక్స్ట్ బిట్, బృహస్పతి వ్యాసార్థం భూ వ్యాసార్థం కంటే 11 రెట్లు ఎక్కువ. బృహస్పతి మరియు భూమిల యొక్క ఘన పరిమాణాల నిష్పత్తిని లెక్కించి బృహస్పతిలో ఎన్ని భాగములను అమర్చవచ్చు చూద్దాం. ఆన్సర్ 1131 భూములు.